Tajikistanలో కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇండియాలో లాగానే గవర్నమెంట్ స్కూల్స్లో అయితే ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీ ఉంటుంది. ఇంకా ప్రైవేట్ స్కూల్స్కి వస్తే లోకల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఒక 2 to 3 schools ఉన్నాయి ఇంటర్నేషనల్వి. అందులో ఫీ స్ట్రక్చర్ ఒకలా ఉంటుంది, లోకల్ స్కూల్స్లో ఫీ స్ట్రక్చర్ ఒకలా ఉంటుంది. ఇంక ఇక్కడ అన్ని స్కూల్స్లో రష్యన్ లాంగ్వేజ్ అయితే కంపల్సరీ. ఇంక ఇక్కడ స్కూల్స్ కూడా 3 షిఫ్ట్స్ రన్ అవుతాయి, morning, general and afternoon shift అని. మార్నింగ్ అయితే 7:30 to 11:30 morning shift, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే 12 to 4 o'clock, ఇంకా జనరల్ అయితే 9 to 4. So ఇది పిల్లల మీద డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళు ఏ షిఫ్ట్ కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు అంట. ఇంక ఇక్కడ మినిమం ఏజ్ వచ్చి ఎల్కేజీ are KG 1కి 5 ఇయర్స్ ఉండాలి. కానీ ఇక్కడ లోకల్ పిల్లలు 7 ఇయర్స్, 10 ఇయర్స్కి అలా స్కూల్లో జాయిన్ అవుతారు. అది కూడా తక్కువ ఏజ్ అంటారు కొందరు అయితే. ఇంకా నితీష్ 3 ఇయర్స్కే జాయిన్ అయ్యాడు. జూన్లో థర్డ్ బర్త్డే కంప్లీట్ అయింది, జూలైలో అయితే స్కూల్ అడ్మిషన్ తీసుకున్నాం. ఇంకా నితీష్ వెళ్ళేది ఒక డే కేర్. అక్కడ 6 మంత్స్ బేబీ నుంచి 7 ఇయర్స్ వరకు అయితే పిల్లలు ఉంటారు ఆ డే కేర్లో. ఇంకా వీళ్ళైతే మార్నింగ్ 7:30 to 5 o'clock వరకు అయితే ఈ డే కేర్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్, ఇంక ఈవినింగ్ స్నాక్స్ కూడా స్కూల్ వాళ్ళే ఇస్తారు. ఆఫ్టర్నూన్ 12 నుండి 3 o'clock వరకు స్లీపింగ్ టైం కూడా ఉంటుంది స్కూల్లోనే. స్కూల్లో జాయిన్ అయిన ఫస్ట్ డే మాత్రం బాగా ఆడుకున్నాడు. అక్కడ అన్ని కొత్తగా స్లైడ్స్, స్వింగ్ ఇవన్నీ ఉండేసరికి. కానీ ఆ నెక్స్ట్ డే నుంచి అయితే బాగా ఏడ్చాడు అనమాట, వెళ్ళను స్కూల్ వద్దు అని. కానీ ఎలాగో అలా అలవాటు చేయాలి కదా, ఎన్ని డేస్ అని ఇంట్లోనే పెట్టుకుంటాం చెప్పండి. ఇది ప్రతి ఒక్కరు పిల్లలు ఇలానే చేస్తారు, ఇది కామన్. ఇంకా అంటే ఫస్ట్ నుండి మనమే ఇంట్లోనే ఉండి మన ఫేసే చూసి అలా అలవాటు అయిపోయి ఉంటుంది. ఇంకా కొత్తగా అందరూ పిల్లలందరూ కనిపించేసరికి వాళ్ళకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ అలవాటు అవుతారు. ఒక్కొక్కరికి ఒక్కో టైం పడుతుంది. మా అబ్బాయి అయితే ఒక 2 to 3 వీక్స్లో అయితే బాగా అలవాటు అయ్యాడు. ఇంకా ఏడవకుండా అయితే బాగా వెళ్ళిపోయాడు అనమాట స్కూల్కి. కానీ మధ్యాహ్నం పడుకోవడానికి మాత్రం అక్కడ ఉండలేదు. ఫస్ట్ 1 వీక్ ట్రై చేసాం, కానీ ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా వేరే పిల్లలకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది, ఇక్కడ పడుకోవట్లేదు, ఇంకా క్లాస్లో కూడా వినట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు అని వాళ్ళ మేడం కంప్లైంట్ ఇచ్చింది ఒక రోజు. ఇంకా అది విన్న తర్వాత నాకైతే ఏడుపు వచ్చింది రోజు, ఏంటి స్కూల్కి వెళ్ళట్లేదు, వాళ్ళ మేడం ఏమో ఇట్లా కంప్లైంట్ ఇస్తుంది అని. అంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళ మేడం కొంచెం గట్టిగా కూడా మాట్లాడరు అనమాట పిల్లలతో. ఎంతసేపు ఇలా బుజ్జగించడం ఇట్లానే చూస్తారు. ఇంకా మావాడు వింటాడా అట్లా బుజ్జగిస్తే? అస్సలు వినడు. సో నేను చెప్పా అనమాట, కొంచెం గట్టిగా మాట్లాడండి వింటాడు, సెట్ అవుతాడు అని. కానీ అట్లా వాళ్ళ మేడం అన్నారు, లేదు అట్లా చెప్తే, అట్లా అంటే నెక్స్ట్ డే నుంచి నా దగ్గరకు రారు, భయపడతారు, నేను అట్లా మాట్లాడలేను అని డైరెక్ట్ చెప్పేసింది అనమాట. సో ఇంకేమన్నది, కొన్ని డేస్ ఇంట్లోనే పెట్టుకోండి, కొంచెం సెట్ అయిన తర్వాత మళ్ళీ స్కూల్కి పంపించండి అన్నారు.